మల్లారెడ్డి అగ్రికల్చర్ వర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. వర్సిటీలో అరుణ్ అనే యువకుడు అనుమానాస్పదంగా మృతి చెందాడు. దీంతో అరుణ్ మృతిపై ఏబీవీపీ, ఎన్ఎస్యుఐ విద్యార్థి నాయకులు వర్సిటీలో ధర్నాకు దిగారు. వర్సిటీలో ఫర్నిచర్ ధ్వంసం చేశారు. మల్లారెడ్డి అగ్రికల్చర్ వర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. వర్సిటీలో అరుణ్ అనే యువకుడు అనుమానాస్పదంగా మృతి చెందాడు. దీంతో అరుణ్ మృతిపై ఏబీవీపీ, ఎన్ఎస్యుఐ విద్యార్థి నాయకులు వర్సిటీలో ధర్నాకు దిగారు. అరుణ్ మృతికి సంబంధించి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రమణ సిద్ధంగా ఉన్నారు. రమణ, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
శ్రీనా, మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో మొన్న అరుణ్ అనేటువంటి బీఎస్సీ అగ్రికల్చర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థి చనిపోవడం అనుమానాస్పదంగా మృతి చెందడం అయితే తీవ్ర కలకలం రేపింది చెప్పాలి. అతను ఒక్కసారిగా ఎగ్జామ్ నడుస్తున్న టైంలో అస్వస్థతకు గురై హాల్లోనే కుప్పకూలిపోయాడు. వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేశారు. అయితే ప్రధానంగా వీరంతా ఆరోపించేది వెంటనే చికిత్స అందితే అబ్బాయి బతికేవాడు అనేటువంటి ఆరోపణ అయితే మృతుడి బంధువులు కావచ్చు, విద్యార్థి సంఘాలు ఆరోపణ చేస్తున్నాయి. అంటే అదే టైంలో అంబులెన్స్ లేట్ అయింది, అంబులెన్స్ ఉండి ఉంటే, ఎందుకంటే యూనివర్సిటీ అంత పెద్ద సకల సౌకర్యాలతో యూనివర్సిటీని ఏర్పాటు చేశారు.
వేల రూపాయల, లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నారు, కానీ కనీసమైన సౌకర్యాలు మెయింటైన్ చేయడం లేదు. పిల్లలకు సంబంధించి పిల్లల ఆరోగ్యం కావచ్చు, భద్రత విషయంలో మాత్రం ఎలాంటి జాగ్రత్త చర్యలు చేపట్టడం లేనటువంటి ఆరోపణ అయితే ప్రధానంగా విద్యార్థి సంఘాలన్నీ కూడా వ్యక్తం చేస్తున్నాయి. దానిలో భాగంగానే ఈ రోజు వారంతా కూడా విద్యార్థి సంఘాలన్నీ కూడా ఎన్ఎస్యుఐ, ఏబీవీపీ విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. విద్యార్థులతో సహా కలిసి ఆ యూనివర్సిటీ వద్ద పెద్ద ఎత్తున ధర్నా కూడా దిగారు. దీంతో కొంత ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ యూనివర్సిటీకి సంబంధించి ఇప్పటికైనా దీనికి సంబంధించి అంటే విద్యార్థి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇది కేవలం ఇలాంటి ఘటనలు చాలా అవుతున్నా కూడా అవేవి బయటకు రాకుండా యాజమాన్యం జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నటువంటి ఆరోపణ కూడా విద్యార్థి సంఘాలు చేస్తూ ఉన్నాయి. ఒక ఇక్కడే కాదు, చాలా వరకు అన్ని యూనివర్సిటీల పరిస్థితి కూడా ఇదే విధంగా ఉన్నటువంటి ఆరోపణ చేస్తున్నారు. అంటే ఫీజుల మీద ఉన్న శ్రద్ధ విద్యార్థులకు సంబంధించిన భద్రతపై మాత్రం లేనటువంటి ఆరోపణే ప్రధానంగా విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు చేస్తున్నాయి. ఈ ఘటనపై ఖచ్చితంగా ప్రభుత్వం కూడా చొరవ చూపెట్టాలని చెప్పి, యాక్షన్ తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. షీలా,
రైట్, ప్రస్తుతం ఇప్పుడు మల్లారెడ్డి వర్సిటీ దగ్గర పరిస్థితి ఎలా ఉంది? ఎందుకంటే విద్యార్థులు అలాగే పోలీసులు మోహరించి ధర్నా చేస్తున్న పరిస్థితులు మనకు దృశ్యాలు కనిపిస్తున్నాయి. అండ్ అక్కడ ఫర్నిచర్ని కూడా ధ్వంసం చేస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి.
ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఎప్పుడైతే బాబు చనిపోయాడో దానికి సంబంధించిన సమాచారం కూడా చాలా ఆలస్యంగా ఇచ్చారు. ఇన్ఫర్మేషన్ అసలు పేరెంట్స్ కు చేరడం చాలా లేట్ అయింది అనేటువంటి ఆరోపణ చేస్తున్నారు. అంటే ఒకవేళ చనిపోయినప్పుడు దానికి సంబంధించి వివరాలు చెప్పాల్సిన బాధ్యత యాజమాన్యంపై ఉంటుంది, కానీ ఎలాంటివి చెప్పకుండా కేవలం అనారోగ్యంతో చనిపోయినటువంటి కేంద్ర సమాధానం ఇచ్చారు. అప్పటివరకు బాబు బాగున్న బాబు ఎందుకు అలా చనిపోవాల్సి వచ్చినటువంటి ఆరోపణ అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి మాత్రం అటు విద్యార్థి సంఘాలు, పేరెంట్స్, మృతులకు సంబంధించిన బంధువులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లక్షల రూపాయల ఫీజులు వాటిని వసూలు చేస్తూ, అంటే ఆధునిక వసతితో మేము హాస్టల్స్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నటువంటి ఇలాంటి యూనివర్సిటీలు కూడా విద్యార్థుల భద్రత విషయంలో మాత్రం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఆరోపణ చేస్తుంది. ఎందుకంటే బాబుకు సంబంధించి అంత చనిపోయేంత వరకు అసలు అస్వస్థ గురైనప్పటికీ కూడా గుర్తించకపోవడం పట్ల కూడా వారు తీవ్రమైన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. బాబును సకాలంలో ఆసుపత్రికి చేర్పిస్తే మాత్రం అతను ఖచ్చితంగా బతికుండేవాడనేటువంటి విషయాన్ని వారు చెప్తున్నారు. ఆ సమయంలో చాలా ఆలస్యం చేశారు, నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి ఆరోపణ చేస్తున్నారు. ఆ సమయంలో డ్యూటీ చేస్తున్నటువంటి ఎవరైతే సిబ్బంది ఉన్నారో వారిపై కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ పోలీసులు కూడా రంగప్రవేశం చేసి ప్రస్తుతం అయితే పరిస్థితి అదుపులో తీసుకొచ్చారు. కానీ ఖచ్చితంగా యూనివర్సిటీపై మాత్రం యాక్షన్ తీసుకోవాలంటూ మాత్రం వారు డిమాండ్ చేస్తున్నారు. Sheela.
Right, thank you Ramana.